ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్న దర్శి మండలంలోని మోటుపల్లిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పూరీలు దగ్ధమైన సంఘటన గురువారం జరిగింది గ్రామంలోని సింగంపాటి రమేష్ కు చెందిన పూరింట్లో షార్ట్ సర్క్యూట్ జరగటంతో మంటలు వ్యాపించాయి స్థానికులు చొరవ తీసుకుని మంటలు అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది నలభై రెండు వేల నగదు గృహోపకరణాలు కలిపి లక్ష రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు తెలిపారు అయ్యా మాది దర్శనం అమ్మాయిపాలెం కావాలి మోటిపల్లి సంఘము మా ఇల్లు దగలబడిపోయినాయి మేము ఎంతో బాధపడుతున్నాం పనికి పోయిన మేము ఇంటికి అడుగులేము పిల్లలు జల్ నేసుకొని చాలా బాధపడుతున్నాం ఇల్లు దగల పడిపోయినాయి మీరు గవర్నమెంట్ మారద్దు మరి దయచూసి న్యాయం చేయాలి తండ్రి లేకపోతే మేము పిల్లలతోటి మాడిపోయే వాళ్ళం వంటల్లో తండ్రి సింగం చెట్టి చిన్న చెట్టు రామేసు దొరగా ఆటాలి వాళ్ళు పోయి రాని కూడా రాలేదు పెద్దలం అయ్యా మా పిల్లలు ఏమయ్యా వాళ్ళు మేము ముసలి వాళ్ళం అయ్యాం ఇంటికి వండము ఆ ఇల్లు తగలబడిపోయింది బాబు మరి మీరు మటుకు గవర్నమెంట్ వారు న్యాయం చేయాలయ్యా మీరు మటుకు ఆధార్ కార్డులు తగలబడిపోయినా యాభై వేలు డబ్బులు తగలబడిపోయినాయి లక్ష రెండు లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి తండ్రి మొత్తం మాడిపోయినాయి అయ్యా మీరు న్యాయం చేయాలి గవర్నమెంట్ వారు ఇదే మా నమస్కారం అనాథులం అయ్యా